అసలు ఈ వార్త చూసిన తర్వాత ఒక్క వావ్ సరిపోదేమో. Wow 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 wow, అసలు ఒక అద్భుతమే. tirupati Janasena in-charge కిరణ్ రాయల్ అనే అతను ఒక మహిళను మోసం చేసి కోటి ఇరవై లక్షలు తీసుకున్నారు అని చెప్పి ఆ మహిళ ఆయన మీద ఆధారాలతో సహా కమెంట్ చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆసుపత్రి పాలై బయటకు వస్తే అతగాడి వరుస పెట్టి మహిళలను బూతులు తిడుతూ లా భాష, దే భాష, విచ్చలు విడితనం, బరి తెగింపు, అసలు పదాలు కూడా చాలా తక్కువ. ఇంత బరి తెగింపు జరిగితే ఒక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒకడు స్పందించింది లేదు, ప్రభుత్వానికి సంబంధించిన ఒకడు స్పందించలేదు, ఈ కూటమి పార్టీలకు సంబంధించిన ఒకడు స్పందించింది లేదు, వాడి మీద కేసు పెట్టింది లేదు, అతని మీద కేసు పెట్టింది లేదు, ఏ మహిళా నాయకురాలు అనబడే వాళ్ళు నోరు తెరిచింది లేదు, నోరు తెరిచింది లేదు. పైపెచ్చు ఆ బాధితురాలు అయిన మహిళ మీడియా సమావేశాలు పెట్టి ఇతగాడి మీద విమర్శలు చేస్తుంది, ఆధారాలు చేతిలో పట్టుకొని కొన్ని ఆడియో రికార్డింగ్లు కనుక మీడియా ముందు బయట పెడుతూ ఉంటే ఆ మహిళను అరెస్ట్ చేయించడం కోసం ఢిల్లీ లెవెల్లో చక్రం తిప్పినారట. జైపూర్లో ఎప్పుడో లక్ష రూపాయలు చెక్ బౌన్స్ కేసు ఉందట. ఢిల్లీ లెవెల్లో చక్రం తిప్పి జైపూర్ పోలీసులను తిరుపతికి పంపించి ఆ బాధితురాలను అరెస్ట్ చేసి దొబ్బి తీసుకొని వెళ్ళిపోతున్నారు. వావ్, అద్భుతం. ఇక్కడ నుంచి చక్రం తిప్పించినోడు ఎవడు? ఢిల్లీలో చక్రం తిప్పినోడు ఎవడు? కాసింత విషం దాగి చావంటారా బాబు, మీకు ఎందుకు ఎందుకురా బాబు ఇంత ఏం బతుకులు? నా పుట్టకోసి తిప్పేది ఉంటుంది చక్రం, ఎందుకు నా పుట్టకోసి ఒకటి తిప్పేది ఉంటుంది. చక్రమేనా చక్రమేనా? కానీ ఒక మహిళ బాధితురాలుగా అంటుంది, నిజ నిజాలేంటి, what is what అనే సంగతి విచారణ చేసి పోలీ లోకల్ పోలీసులు ఇస్తే ఆమె దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకోలే, విషయం ఏందో తెలుసుకోలే, అతని మీద ఏదో కేసు పెట్టలే, ఈయన కారణం అని చెప్పి ఆత్మహత్య ప్రయత్నమే చేశారు. ఏదో కింద చిన్న కేసు పెట్టలే ఒక సెక్షన్ కింద, వీళ్ళు పోలీసులంట, ఇవి ఒక వ్యవస్థలంట, ఇంకెవడో ఢిల్లీలో చక్రం తిప్పినాడట, చక్రం తిప్పి అక్కడ లక్ష రూపాయల చెక్ బౌన్స్ కేసుల్లో ఎక్కడో ఉన్నోళ్ళు వచ్చి ఇప్పుడే పోయి అరెస్ట్ చేసి తీసుకెళ్ళినట. కాసింత సిగ్గు శరం అనేవి ఈ వ్యవస్థలు ఫీల్ అవ్వవా? నా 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 బొంగులు ఏందిరా బాబు ఇదంతా? ఏం దరిద్రమైన సిస్టంలో ఉన్నాం రా బాబు, ఎంత దరిద్రమైన మనుషుల మధ్య ఉన్నాం రా బాబు, ఎంత దరిద్రమైన వాళ్ళకు ఏమంటారు కీలక పవర్స్ ఉన్నారా బాబు, ఎంత దరిద్రమైన వాడు పవర్ సెంటర్స్గా ఉన్నారా బాబు. ఆ కేసు ఇప్పుడే గుర్తుకొచ్చిందా? చిన్నపిల్లలు ఉన్నాడే తెలియదు జరుగుతాడు, ఇన్ని రోజులు ఏం పీకినారు అసలు? ఆ విషయం ఇక్కడ ఇంత సీరియస్గా జరుగుతూ ఉంటే ఇంత బరి తెగించినాడి మీద మాత్రం ఏం లేదంట. బాధితురాల మీద అరెస్ట్ చేసి కేసు పెట్టి జైలు తీసుకెళ్ళడం కోసం ఢిల్లీ నుంచి చక్రాలు తిప్పినారట. పుటకోసి తిప్పేది ఉంటుంది, చక్రాలు ఏమన్నా పుటకోసి ఒకటి తిప్పేది ఉంటుంది. బుద్ధి లేనోడు ఎవడరా చక్రం తిప్పింది ఢిల్లీలో? ఏం దరిద్రమైన మనుషుల మధ్య, సిస్టమ్ మధ్య అసహ్యం వేస్తుంది రా బాబు. చాలాసార్లు నిజంగా అసలు అసలు అసహ్యం అనే పదం, ఈ చీదరింపు, అసహ్యం, చెత్త ఎదవలందరూ కనుక కీలకమైన స్థానాల్లో ఉంటారు.
బే ఎట్లరా ఇటువంటివన్నీ ప్రజెంట్ చేయాలి?